C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తాండూరు పట్టణ సమగ్ర అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందని ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి తెలిపారు. గురువారం తాండూరు పట్టణంలో పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ప్రారంభించారు. పట్టణంలోని విలియమూన్ చౌరస్తాలో 21 లక్షలతో, ఆర్డీఓ కార్యాలయం నుంచి రాయల్ కాంటా వరకు, ఆదర్శ్ నగర్ పాతకుంటలో 2 కోట్లతో, వినాయక కన్వెన్షన్ నుంచి రైల్వే అండర్ బ్రిడ్జి వరకు నూతనంగా నిర్మించే సైడ్ డ్రైన్ నిర్మాణానికి స్థానిక నాయకులు, అధికారులతో కలిసి ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. అనంతరం మున్సిపల్ కార్యాలయంలో ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలుపై అధికారులు, నాయకులతో సమీక్షా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గృహజ్యోతి కింద 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, రూపాయలు 500కే సబ్సిడీ గ్యాస్ సిలిండర్, ఇందిరమ్మ ఇండ్లు, అమృత్ 2 తదితర పథకాలపై చర్చించారు.
Okay sir.
అందరు రావాలి చూడు, మీరు కూడా చెప్పండి.
కొంచెం జరగండి.
మా దగ్గర ఇప్పుడు ఒకడు బాబు అనేటోడు ఉన్నాడు. ఎమర్జెన్సీలో 10 మందిని కావాలి సార్.
ఈ ట్యాంక్, వాటర్ ట్యాంక్స్ మెగా అమృత్ వల్ల ఎంత వచ్చింది?
ఇప్పుడు ఎన్టీఆర్ కాలనీ గ్రౌండ్ లెవెల్ అయింది. వెనుక ఆఫీస్ వెనుక ఎక్స్కవేషన్స్ నడుస్తుంది.
ఇంకొకటి
ఇంకొకటి సైట్ క్లీన్ చేసుకున్నారు.
ఈ మూడు 2-3 మంత్స్ వన్స్ స్లాబ్స్ అయిపోతాయి. మీరు రియలైజేషన్
1 మంత్ అయింది సార్ ఆపి వర్క్.
6 నెలలు అయింది వర్క్ కానీ
ఇప్పుడు ఆపేసారు.
మిగతా వాళ్ళకి మళ్ళీ చెప్పినాం సార్.
అమృతం ఫోన్ చేయ రమణ.
ఇప్పుడు పైప్ లైన్ టెండర్ కూడా రాలేదంట సార్. టెండర్ పెడితే మేము పైప్ లైన్ చేస్తామంట.
నేను చేస్తున్నా చెప్పి అది చేస్తారా?
నువ్వు మాట్లాడాలి, అరవింద్ మాట్లాడాక నువ్వు మాట్లాడు.
సీఎం గారు మన పక్క ప్రాంతమే కాబట్టి చిన్న పరిశ్రమలు, కుటీర పరిశ్రమలు కానివ్వండి, చిన్న చిన్న పరిశ్రమలు వస్తే ఇక్కడ యువకులకు ఉపాధి అవకాశాలు పెరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి దానిలో దృష్టి ఎమ్మెల్యే గారు దృష్టి పెడతారని చెప్పేసి, ఎందుకంటే ఇక్కడ చాలా చాలా వనరులు ఉన్నాయి కాబట్టి మరి పరిశ్రమల కోసం మరి ఎమ్మెల్యే గారు పూనుకోవాలి.
కౌన్సిలర్ కదా మాట్లాడతావా?
సీఎం గారి దగ్గర ఉంది కాబట్టి మీరు సీఎం గారు చాలా సన్నిహితంగా ఉంటారు కాబట్టి మరి చిన్న పరిశ్రమలు మరి వస్తే ఇక్కడ ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. అదేవిధంగా బాబు గారు చెప్పినట్లు మరి నిజంగా ఉద్యమకారులు ఆ రోజు ఏదైతే ఆశించిందో ఆ ఆశయాలకు అనుగుణంగానే పనిచేశారు. వాళ్ళు ఏది మరి వాళ్ళ స్వార్థం కోసం ఎప్పుడు చేయలేరు.
నేను చెప్తా.
ఏ రాత్రి అంటే ఆ రాత్రి వచ్చి మరి ఆ రోజుల్లో జైలు పాలయ్యారు, కేసులు అయినాయి, కేసులు తిరుగుతూనే ఉన్నారు. ఇంకా మరి వారికి సరైన న్యాయం గుర్తించి వారికి సరైన న్యాయం చేస్తారని చెప్పేసి.
లో భాగంగా 11వ వార్డులో 2 కోట్ల రూపాయలు మనోరన్న ద్వారా ఇక్కడ డ్రైన్ నిర్మాణానికి పెట్టడం జరిగింది. ఆదర్శ నగర్లో ఎంత 2000 సంవత్సరం నుండి ఇక్కడ మౌలిక సదుపాయాలకు ఇల్లు కట్టుకున్న తర్వాత ఈ కాలనీ వాసులు అందరూ కూడా మౌలిక సదుపాయాలకు దూరమైనారు. ఎందుకంటే అకాల వర్షాల వల్ల, ఎందుకంటే 5 వార్డుల్లో ఎప్పుడు కూడా ప్రవాసం అనేది ఈ 11th ward నుంచి రైల్వే ట్రాక్ ద్వారా చిల్కబాగు ద్వారా వెళ్తుంది కాబట్టి, ఎందుకంటే అభివృద్ధిలో ముందుండి మనోరన్న చిల్కబాగుని కూడా ఎంతో ఫాస్ట్ గా చేపిస్తున్నాడు కాబట్టి వాళ్ళకు ముఖ్యంగా ఈ సభా వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మున్సిపాలిటీలో ఏ కౌన్సిలర్లు కూడా ఇక్కడ 10 మంది కౌన్సిలర్లు ఉన్నాము. ఏ కౌన్సిలర్ రూపాన కూడా 10 లక్షలు 20 లక్షలు పెట్టిన పాపాన గత కౌన్సిల్లో ఎవరికి లేదని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్రతి వార్డులో కూడా ప్రతి కౌన్సిలర్ కి అడిగి 10 లక్షలు 15 లక్షలు 20 లక్షలు పెట్టి వార్డులో డెవలప్మెంట్ కి సహకరించిన ఘనత ఒక మనోరథకే దక్కుతుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అభివృద్ధిలో ప్రతి వార్డుకు కోటి రూపాయలు 50 లక్షలు ఈ 30 సంవత్సరాల నా అనుభవంలో ఎప్పుడు కూడా ఎమ్మెల్యేలు పెట్టిన దాఖలాలు లేవని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ అభివృద్ధితో పాటు ప్రతి రహదారులు, కొడంగల్ రోడ్డు కానివ్వండి, మన హైదరాబాద్ రోడ్డు కానివ్వండి, చించోలి రోడ్డు కానివ్వండి, మన గౌతాపూర్ నుండి కరణ్పూర్ రోడ్డు కానివ్వండి, ఎంత ఫాస్ట్ గా జరుగుతుందంటే ప్రతి వ్యక్తి కూడా హాస్పిటల్ కు రావాలన్నా అక్కడ మౌలిక సదుపాయాలు లేక అంబులెన్స్ దినాలలో హాస్పిటల్ కు రాని దినాలు ఎన్నో ఉన్నాయని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఇంకా మనందరికీ కూడా ప్రతి ఒక్కరు పార్టీ నాయకులు కూడా కష్టపడి ప్రతి దాంట్లో మనోరన్న ఇది కావాలంటే ప్రతి నాయకుడు కూడా ఆ వార్డులో పర్యవేక్షించి అభివృద్ధిలో డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరము మనకు సహకరించి ఈ అభివృద్ధిలో ఆయనతో పాటు మనం కూడా పాలు పంచుకోవాలని ఈ సభ.
నగర్ ఆదర్శ్ నగర్లో 2 కోట్ల డ్రైనేజ్ పనులు ప్రారంభించడానికి వచ్చినటువంటి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న గారికి, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ, మున్సిపల్ ఆఫీసర్స్ అందరికీ పేరు పేరున, ప్రెస్ మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఇంత పెద్ద 2 కోట్ల వర్క్ అంటే 10 సంవత్సరాలు 11వ వార్డు కౌన్సిలర్గా చేసిన ఇంత పెద్ద వర్క్ అంటే ఈ రోజే నేను చూస్తున్నాను. ఎందుకంటే నేను శిలాఫలకాలకే కోటి రూపాయలు పరిమితమైనవి.
మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారి పీరియడ్లో. ఇంతవరకు రూపాయి వరకు చేసిన పాపాన పోలేడు. అనవసరంగా గుట్ట తవ్వి తెచ్చి పార్కులో పోసి మొత్తం డ్రైనేజ్ వ్యవస్థనంతా పాడు చేసిన ఎమ్మెల్యే గారికి చూడమంటున్నాను. ఎందుకంటే ఈ అభివృద్ధి అంటే మనోహరన్న. మీరు కళ్ళు మూసుకుంటున్నారు, ఏమేం మాట్లాడుతున్నారు? నిన్న మొన్న వాట్సాప్లలో మాట్లాడారు కదా, ఇప్పుడు చూడండి అభివృద్ధి ఎలా జరుగుతుంది అనేది. మీరు ఈ రోజు ఒక్కరోజే 10 కోట్ల వరకులు ప్రారంభిస్తున్నారు. హైదరాబాద్ రోడ్ కానివ్వండి, ప్రతి ఒక్కటి ఏదైనా మనోరన్నతోనే తాండూరుకి అభివృద్ధి సాధ్యమవుతుంది. మేము ఎన్ని 10 సంవత్సరాల లోపు ఈ రోజు 2 కోట్ల వరకు తులసీనగర్కి రావడం అంటే చాలా సంతోషమైన విషయము. మా వార్డు ప్రజలు చాలా మంచోళ్ళు, ఎందుకంటే 5 సంవత్సరాలు రూపాయి పని చేయకుండా నన్ను ఎదిరించిన పాపాన పోలేదు. అంటే మేము ఈ వార్డుకి ఎంత న్యాయం చేయాలనుకున్నా చేయలేకపోయినాము. మాజీ ఎమ్మెల్యే ఆయన చేయనీయలేడు మాకు అసలు. మేము పొజిషన్లో ఉన్నా ఒక్క వర్క్ చేసిన పాపాన పోలేదు. ఇప్పుడు మేము మనోరన్నతో ఉన్నాము, అభివృద్ధి చూపిస్తాము. చూడండి మీరు కళ్ళు మూసుకోకుండా. ఇంతకుముందు రావుబాయ్ చెప్పినట్టు, సోమన్న చెప్పినట్టు, వేణు చెప్పినట్టు, అభిలాల చెప్పినట్టు, మేము అభివృద్ధి అంటేనే మనోరన్నతోని సాధ్యమవుతుంది. మేము మనోరన్న ఎంట ఉంటాము, మనోరన్న ఎంట ఉండి ఎన్ని పనులు చూపిస్తామో తాండూరు ప్రజలకి. ఇప్పుడు చూడండి, మీరు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏం మాట్లాడినా ఇప్పుడు మాట్లాడండి, అభివృద్ధిని చూసి మాట్లాడండి, కళ్ళు మూసుకొని మాట్లాడకండి. ఒకటే మీకు చెప్పేది, ఇప్పుడు ఇదే కాదు, చిలకవాగు పని ఎంత పెద్ద వర్క్ అంటే చిలకవాగుతోని మేము ఎన్నో అవస్థలు పడినాం, ఎన్నో సార్లు కొట్లాడినాం. 10 సంవత్సరాల నుంచి మా వార్డు ప్రజలు ఖాళీ చిలకవాగు కోసం నన్ను గెలిపించారు. మీరు చిలక ఎన్నిసార్లు గుడిల వాళ్ళకు మేము ప్రమాణం చేసినాం. ఆ ప్రమాణం అన్న ద్వారా తీరుతుంది. ప్రత్యేక ధన్యవాదాలు అన్న నీకు.
మాట్లాడతారు.
పెద్ద ఎత్తున అభివృద్ధి పని ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది గౌరవనీయులు పెద్దలు మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి గారు, మాజీ కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులు, ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఈరోజు చూస్తూ ఉంటే ఎక్కడ చూసినా అభివృద్ధి పనులు నడుస్తూ ఉన్నాయి. నిరుద్యోగులకు ఇప్పుడే చెప్పింది సోమ గారు, సోమేశ్వర్ గారు, ప్రతి జాగాలో ఏ సమస్య వచ్చినా ప్రతిరోజు ప్రజల మధ్యలో ఉండి ప్రజల సమస్యలను పరిష్కరిస్తూ ముందుకు సాగుతూ ఉన్నాము. పక్కనే మన జిల్లాలోనే సీఎం గారు ఉన్నారు. పెద్ద ఎత్తున రోజు తాండూరులో సమస్యలు తెలుసుకుంటూ అక్కడ హైదరాబాద్లో ఫండ్స్ తీసుకురావడానికి కృషి చేసుకుంటూ ఈరోజు చూస్తూ ఉన్నాము. కొన్ని 10 ఏళ్ల నుంచి హైదరాబాద్ రోడ్డు కాలేదు, కాలేదు, కాలేదు అని చెప్తా ఉన్నాము. కానీ మహేందర్ మన మనోహర్ అన్న వచ్చిన ఎంబడే ఈరోజు హైదరాబాద్ పనులు స్టార్ట్ అయినాయి. దాదాపు సగం రోడ్డు పూర్తిగా అయింది. నిన్ననే నేను పోయి వచ్చిన, ఆ రోడ్డు నెల రోజుల్లోనే కంప్లీట్ అయిపోతుంది. కొంతమంది హైదరాబాద్ రోడ్ పని కాలేదంటే కళ్ళు లేవేమో వాళ్ళకి అనిపిస్తున్న ఆందోళన వాళ్ళకి గుర్తించాలి చెప్పిన వాళ్ళకు. ఆ పని కూడా స్టార్ట్ అయిపోయింది, ఒక నెలలో మొత్తం అయిపోతుంది.
ప్రత్యేకంగా తాండూరు టౌన్కు చిలకవాగు లేనందుకు ఒక శాపంగా అయింది. ఆ శాపం అనేది పోవాలంటే చిలకవాగు కంపల్సరీ కావాలి. 6-7 వార్డులు మునిగిపోతున్నాయి నీళ్ళ. కాబట్టి హైదరాబాద్ రోడ్ నుండి ఆ మార్గం నుండి 45 నుంచి 50 కోట్లు అవుతున్నాయి బ్రిడ్జ్ల నిర్మాణము. మరి ప్రతి వార్డులో పెద్ద ఎత్తున ఆ డ్రైన్ తీసుకుపోవడం జరుగుతున్నది. తీసుకుపోయి ఊరు బయట మళ్ళీ కాగనా నదిలో కలపాలని ఆ సంకల్పంతో ఇక్కడ కూడా వార్డు నెంబర్ 11 మరియు 9వ వార్డు, 10వ వార్డు, 7వ వార్డు నుంచి ఇక్కడ ప్రవాహం ఉన్నది చిలకవాగుది. కాబట్టి పెద్ద ఎత్తున అది కంపల్సరీ దానికి ఏ ఏ కనెక్టివిటీ కావాలి. పోలీస్ స్టేషన్ కూడా ఇంతకు ముందే 21 లక్షలతోటి మెయిన్ రోడ్ మీద కూడా నీటి ప్రవాహం జరుగుతుంది. కాబట్టి అది కూడా కనెక్ట్ దీనికి చేయాలని చేసుకుంటూ ఇంకా చాలా మంది రోజు ఒక సమస్య వస్తా ఉన్నది. పాత దాంట్లో అభివృద్ధి జరగలేదు కాబట్టి అన్ని సమస్యలు ఇప్పుడే వచ్చినాయి. ప్రతి ఒక్కటి సమస్యను పరిష్కారం చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ఇప్పుడే క్యాంప్ ఆఫీస్ లో కూర్చున్నప్పుడు కూడా ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు గుర్తించి డబల్ బెడ్రూమ్ కంపల్సరీ ఇయ్యాలి అని చెప్పిండ్రు. అది కూడా తెలంగాణ రావడానికి కారణమైండ్రు. కానీ టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఏ ఒక్కరికి కూడా న్యాయం జరగలే. వాళ్ళు పాపం జైలుకు పోయిండ్రు, ఉద్యమంలో చాలా బాధపడ్డారు, పేదోళ్ళు ఉన్నారు. వాళ్ళకు గుర్తించి డబల్ బెడ్రూమ్ కూడా ఎంత మంది ఉన్న టౌన్ లో వాళ్ళకు గుర్తించండి, వాళ్ళకి డబల్ బెడ్రూమ్ ఇస్తామని ఇప్పుడే మాట్లాడిండ్రు. ఇది చాలా మంచి శుభవార్త. ఒక మంచి నాయకుడు తాండూరుకు దొరికిండ్రు. మా అదృష్టం. ఆయనకు ఏ సమస్య ఉన్నా ఆయన దృష్టికి తీసుకొని వెళ్ళి మంచి అభివృద్ధి చేసుకుందామని ఆశిస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై కాంగ్రెస్.
ఒక 5-6 కోట్ల వర్క్స్ ఇప్పుడు కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచే దాదాపు 10 కోట్లు ఈ రోజే ఫౌండేషన్స్ అంతా కూడా స్టార్ట్ చేయడం జరుగుతూ ఉన్నది. కొన్ని మున్సిపల్లో టెండర్స్ ప్రాసెస్లో ఉన్నాయి, కొన్ని సిడిఎంఏలో టెండర్స్ ప్రాసెస్ ఉన్నాయి. ఈ వారం 10 రోజుల్లో కంప్లీట్ చేసుకొని తాండూరులో ఉన్నటువంటి 36 వార్డులలో ఏ వార్డుకు తగ్గకుండా ఉన్నటువంటి సమస్యలు, డ్రైనేజ్ సమస్య కానివ్వండి, రోడ్స్ సమస్య కానివ్వండి, క్షుణ్ణంగా అధికారులతో ఇప్పటికే సర్వే చేయించడం జరిగింది.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.